Gundenindagudigantalu August 20 episode ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు ఆవేశంగా సురేంద్రను కొడుతూ ఉంటే సురేంద్ర భార్య శోభ అడ్డుపడుతూ ఉంటుంది కదా. ఇంతలోనే రవి కూడా బండి మీద వచ్చి లోపలికి వస్తాడు. ఏ బాలు ఆగురా ఆగురా అంటూ ఆపుతూ ఉంటాడు. అయితే సురేంద్ర కోపంగా నన్నే కొడతావా, నీకెంత ధైర్యం అంటూ ఉంటాడు. కొట్టకపోతే ఏం చేయాలి, నువ్వు చేసిన పనేంటి, నా తమ్ముడినే కొట్టిస్తావా? అయినా ఆ పదవి విరమణ సమయంలో నీతో గొడవ పడింది నేను కదా, కానీ మా నాన్న పెన్షన్ రాకుండా ఆపేసా. పోనీలేని కేసు వేసి గెలిస్తే ఇప్పుడు పగబట్టి నా తమ్ముడిని కొట్టిస్తావా, ఎంత ధైర్యం నీకు? ఇప్పుడు నేనే వచ్చాను స్వయంగా, నేను నిన్ను కుమ్మేస్తాను, ఏ రౌడీ వచ్చి కాపాడతాడో పిలుచుకో, నేను రౌడీల కంటే పెద్ద రౌడీని అని చెప్తాడు. అంటూ మళ్ళీ సురేంద్ర మీదకి వెళ్ళిపోతాడు బాలు. ఇంకో దెబ్బ పడితే పోలీస్ కంప్లైంట్ ఇస్తానంటుంది శోభ కోపంగా బాలుతో. రవి కూడా బాలుని ఆపడానికి ట్రై చేస్తాడు. సరే పద ఇద్దరం వెళ్దాం స్టేషన్కి, నా తమ్ముని రౌడీలు పెట్టి ఎందుకు కొట్టించావో తేల్చేస్తా అంటాడు బాలు శోభతో. మేము ఆల్రెడీ మీ తమ్ముడికి వార్నింగ్ ఇచ్చాం, మా ఆస్తి కోసం మా అమ్మాయిని వలలో వేసుకోవాలని చూస్తున్నాడు, డైలీ ఫోన్ మాట్లాడుకుంటున్నారు, డైలీ ఇంటి ముందు డ్రాప్ చేసి వెళ్తున్నాడు అంటూ ఒకటి తర్వాత ఒకటి ఆ దంపతులు చెప్తూ ఉంటారు. శోభా సురేంద్ర చెప్తూ ఉంటారు. ఇంకా బాలు ఆశ్చర్యపోతాడు. మీరు అబద్ధం ఆడుతున్నారు, వేరే ఏ వంక లేకుండా ఆడపిల్లని అడ్డం పెట్టుకుంటున్నారు అంటూ ఫైర్ అవుతాడు వాళ్ళ మీద. ఇంకా దాంతో వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు, మీ తమ్ముడు నీతో ఉన్నాడు కదా, నిజమో కాదో వాడిని అడుగు అంటాడు కోపంగా. ఇంక రవి మౌనంగా తలదించుకుంటాడు. వెంటనే బాలు, ఏ వాళ్ళు మాట్లాడేది ఏంటి, నువ్వెందుకు మాట్లాడటం లేదు, నిజం చెప్పు, అలాంటిదేం లేదు కదా, వాళ్ళ అమ్మాయితో నువ్వు మాట్లాడటం ఏంటి అంటూ అరుస్తూ ఉంటాడు బాలు. నీ తమ్ముడు మౌనమే చెప్తుంది కదా అది నిజమని, ఇదే చివరి మాట, మా అమ్మాయి జోలికి మీ వాడు రాకూడదు, పెళ్లి కావాల్సిన పిల్ల, అదైనా అర్థం చేసుకోండి, మీరే మా మీద పగబట్టి ఇలా చేస్తున్నారని మేము అనుకోవచ్చు కదా అని అంటారు ఇంకా ఇద్దరు. దాంతో బాలు రవిని అరుస్తాడు, ఏ నిజం చెప్పరా అంటూ. బాలు నువ్వు ఆగు అంటూ రవి ఆ దంపతులు ఇద్దరితో, సార్ ఇక మీదట మీరు అనుకున్నట్లు ఏది జరగదు, భయపడాల్సిన పని లేదు అంటాడు. అలా అయితే మేము మీ జోలికి రాము, మీరు మా జోలికి రావద్దు అంటాడు సురేంద్ర. రా బాలు రా రా అంటూ రవిని బాలుని బండి దగ్గరికి బయటకు తీసుకెళ్ళిపోతాడు. ఇక బాలు బండి మీద నిలబెడితే ఆ అబ్బాయి అద్దంలో ఫేస్ చూస్తాడు, అబ్బాయి ఫేస్ని. వాళ్ళు అనేది ఏంటి అసలు ఏం జరిగిందంటూ అరుస్తాడు కోపంగా. అదేం లేదురా, తను నేను మంచి ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు అబద్ధం చేసుకుంటున్నారు అంటాడు రవి. రే వాడి కూతురుతో నీకు పని ఏంట్రా, అసలు తనతో స్నేహం ఏంటంటాడు బాలు కోపం. తను చాలా మంచిదన్నయ్య, నిన్ను లాకప్లో ఉన్నప్పుడు తనే నిన్ను విడిపించడానికి సహాయం చేసిందంటూ శృతి గురించి చెప్తాడు. అయితే మాత్రం వాళ్లకు మనకు ఎందుకు అవకాశం ఇవ్వాలిరా, మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి అంటాడు బాలు కోపంగా. అయ్యో అన్నయ్య, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి అని నాకు మొన్న మొన్నటి దాకా తెలియదు అంటాడు రవి. తెలిసింది కదా వదిలే అంటాడు బాలు కోపంగా. దాంతో రవి బాధగా నిలబడతాడు. అయితే రవి ముఖం బాధగా ఉండటం బండి అద్దంలోంచి గమనించిన బాలు, రే స్నేహం మాత్రమే కదా, ప్రేమ అలాంటివి ఏం లేవు కదా అంటాడు అనుమానంగా. అదేం లేదు అన్నయ్య అంటాడు రవి. సరే ఇక ఆ పిల్లని కలవద్దు, కలిస్తే నేనే నీ కాళ్ళు చేతులు విరిచి ఇంట్లో కూర్చోబెడతాను, పైగా ఇంకో విషయం, ఇదంతా నాన్నకు తెలియనివ్వకు అనేసి మరో మాట వినకుండానే బాలు కారు తీసుకుని ఇంటికి వెళ్తాడు.
వాళ్ళ నాన్నకి తెలుసన్న విషయం బాలుకు తెలియదు కదా. ఇక రవి కూడా బండి మీద ఇంటికి వస్తాడు. బాలు ముందే మౌనంగా తలదించుకుని లోపలికి వెళ్ళిపోతాడు. బాలు మాత్రం బాధగా హాల్లోనే కూర్చుని ఉండిపోతాడు. ఇక బాలు అలా కోపంగా బాధగా కూర్చోవడం చూసిన మీనా ఏమైందండి అలా ఉన్నారు అంటూ పలకరిస్తుంది కంగారుగా. ఏం లేదంటాడు బాలు చిరగ్గా. ఏం లేకపోవడం ఏంటి, ఏదో బాధగా కనిపిస్తున్నారు కదా, ఏం జరిగింది అంటూ ఆరా తీస్తుంది. ఇంకా బాలుని అలా విసిగించడంతో గట్టిగా అరుస్తాడు. అరిసేసరికి ఏం లేదన్నాను కదా ఎందుకు పదే పదే అడుగుతావంటూ ఫైర్ అయిపోతాడు కోపంగా. అరుపుకి మీనా బెదిరిపోతుంది. కళ్ళ నిండా నీళ్లతో బాధగా అంటే కొంచెం కన్నీళ్లు పెట్టుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా కాస్త శాంతించిన బాలు మీనా వైపు తిరిగి చూస్తాడు. దగ్గరికి వెళ్ళి సారీ చెప్పకుండా డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని కొంత సవరిస్తాడు. ఇంకా బాలు మీనా వైపు చూసి ఆకలేస్తుంది అంటాడు. పెట్టుకొని తినండి, అన్నీ అక్కడే ఉన్నాయి కదా అనేసి మీనా కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంకా దాంతో బాలు అన్నం పెట్టుకొని తింటూ ఉంటాడు. పెళ్లికి ముందు నువ్వేమైనా పెట్టావా నాకు అంటూ నేనే పెట్టుకొని తినేవాడిని కదా అంటూ శుభ్రంగా వడ్డించుకొని తింటూ ఉంటాడు. ఇంకో వాళ్ళ డాడీ సత్యం గారు వస్తారు. వచ్చి మీనా వడ్డింది, ఏంట్రా నువ్వే వడ్డించుకుంటున్నావు, కోడలు వడ్డిస్తుంది కదా అంటాడు. అమ్మగారు అలిగింది నాన్న, నేను చిరగ్గా ఉన్నప్పుడు కదిలించింది, నేను అరిచాను, అలిగేసింది అంటూ జరిగింది చెప్తాడు బాలు. దాంతో సత్యం నవ్వుతూ మళ్ళీ వెళ్ళి మరి వెళ్ళి సారీ చెప్పరా, మీ అమ్మలాంటి భార్యలకు సారీ చెప్పకపోయినా పర్వాలేదు కానీ మీ నాలాంటి భార్యల ముందు కాస్త తగ్గినా తప్పు లేదు అనడంతో అసలు సారీ చెప్పమంటే ఇట్లా ఇలా చీటికి మాటికి సారీలు చెప్తే వాళ్ళు అలిగి అటకి కూర్చుంటారు నాన్న, ఏం అక్కర్లేదంటే అప్పుడు అంటాడు మీ అమ్మలాంటి వాళ్ళకి చెప్పకపోయినా పర్వాలేదు, మీ నాలాంటి అమ్మాయికి చెప్పాల్సిందని అనగానే అవునా నాన్న నిజమేనా అని చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీకృష్ణుడు అంత వాడే సత్యభామ కాళ్ళు పట్టున్నాడు అని చెప్పి ఏదో సలహా ఇస్తాడు వాళ్ళ నాన్న. ఇంకా మీనా ముందు బాలు కూర్చొని శ్రీకృష్ణుడు అంతటి వాడే గాడిద కాళ్ళు పట్టున్నాడు అంటే గాడిద కాదు సత్యభామ కాళ్ళు అంటూ మీనాను కూల్చేయడానికి ట్రై చేస్తాడు. అయితే మీనా చేతికి దొరికినవన్నీ తీసి బాలు మీద విసిరి కొడుతుంది. అట్లా విసిరి కొట్టే టైంలో మందు బాటిల్ కూడా తీసి నేలకేసి కొట్టబోతుంది. వెంటనే బాలు ఏ ఆగా ఆగా అంటాడు కంగారు. ఇంతలో నాన్న వచ్చి వాడు ఆగమంటే ఆగుతావేంటమ్మా, ముందు విసిరి కొట్టాల్సింది అదే కొట్టే అంటాడు నవ్వుతూ. వెంటనే మీనా గుర్రుగా చూస్తూ బాటిల్ కింద వేయబోతుంది. వెంటనే బాలు ఓహో మీనా ప్లీజ్ ఆగు ఆగు, వానికి దండం పెడతాను, కష్టం వస్తే హక్కును చేర్చుకునేది అదొక్కటే, కష్టం వచ్చినా బాధ వచ్చినా ఏది వచ్చినా నన్ను హక్కును చేర్చుకునేది అదొక్కటే, నాన్న నువ్వు ఆగు, అసలే బడ్జెట్ లోట్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, ప్లీజ్ మీనా ప్లీజ్ మీనా అంటూనే ఉంటాడు. దాంతో మీనా కాస్త కరిగి బాలు చేతిలో బాటిల్ పెట్టేసింది. అమ్మయ్య thank you అంటూ మీనా బుగ్గ గిల్లుతాడు బాలు. అది చూసి సత్యం కొంచెం ఇబ్బందిగా నవ్వుతాడు. మీనా కూడా మామగారి ముందు అలా గెలడం ఇబ్బంది పడుతుంది. ఇంకా ఈ రోజు వీళ్ళదైతే ఈ సీన్ అయిపోయింది కదా, ఇంక పడుకుని పోతారు. తెల్లవారిన తర్వాత మన మనోజ్ రెడీ అవుతాడు. ఆఫీస్కి వెళ్ళేది లేదు పెట్టేది లేదు, రెడీ అవుతాడు కదా. రెడీ అవుతుంటే రోహిణి కూడా రెడీ అవుతుంది. వచ్చి తను చేసుకుని రోజు ఇలాగ వెళ్ళడం చిరాకు కదా, నేను జాబ్ మానేసి ఏదైనా చూసుకుంటారంటే ఏం అక్కర్లేదు, ఇది ముందు చేయి, దీని తర్వాత ఆ ప్రమోషన్స్ అవి వస్తాయి, అలాగ హైక్ తెచ్చుకోవచ్చు అంటే రేపు జీతం వస్తుంది కదా, దాంతో మనం అండమాన్ టికెట్లు బుక్ చేసుకుందాం అని చెప్తుంది. హనీమూన్కి వెళ్దాం అనుకున్నాం కదా అని ఇస్తుంది. ఇంకా అబ్బాయి అలాగా బయటికి వెళ్తూ ఉంటే బాలు అప్పుడే చికెన్ తీసుకొని లోపలికి వస్తాడు. వెనకాల పెట్టుకుంటాడు ఈ అబ్బాయిని చూసి, మనోజ్ని చూసి. ఏంట్రా దాస్తున్నావు అంటే చికెన్ అంటాడు. వెళ్ళి కూర్చుంటాడు. ఏంట్రా కూర్చున్నట్టు, నువ్వు ఎదురొచ్చావు కాబట్టి కాసేపు ఆగి వెళ్తాను అంటాడు. ఇంకా అలాగా వెళ్ళిపోయిన తర్వాత కార్ల కంపెనీలో పనిచేశాడు కదా, ఓనర్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఆయన మనోజ్ చూసి ఎటకారంగా నీకు వాళ్ళ ఆవిడతో చికెన్ కావాలా మటన్ కావాలా అని అడుగుతూ ఉంటాడు. ఇంక ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. రేపటి ఎపిసోడ్లో వాళ్ళ నాన్నగారికి డబ్బులు వచ్చాయి కదా, ఆ డబ్బుల్ని మనోజ్ దొంగతనం చేస్తూ ఉంటాడు. అదే టైంలో మీనా బాలు కూడా కిందకు వచ్చి తింటూ ఉంటారు. మరి చేసిన దొంగతనం ఈ అబ్బాయి మీదకి నెడతారా, మీనా మీదకి నెడతారా, మీనా వాళ్ళ తమ్ముడి మీదకి నెడతారా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. డైరెక్టర్ గారు కథని ఏ రకంగా మలుపు తిప్పుతారు అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ అయితే చూద్దామండి. ఈ రోజు ఎపిసోడ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.